నిఖిల్ చీప్గా ఉన్నప్పుడు తన టీంలో గుర్తింపు రాలని కిరాక్ సీత టీంలోకి వెళ్ళినప్పటి నుండి నైనిక, కిరాక్ సీత, విష్ణుప్రియ వీళ్ళు ముగ్గురు కూడా మంచి ఫ్రెండ్షిప్ క్లోజ్గా అయిపోయారు. వీళ్ళు ముగ్గురు ఒక టీమ్గా ఉండి అయితే ఏ ఒక్కరితో సంబంధం లేకుండా వాళ్ళలో వాళ్ళే ఆట ఆడుకుంటూ ఫన్ చేసుకుంటూ కనిపించేవారు. కానీ ఇక్కడ Bigg Boss mid week elimination అంటూ లీయెస్ట్ ఓటింగ్లో ఉన్న విష్ణుప్రియ, నైనికని, ఓమాదిత్యని షాక్ ఇచ్చేశారు. ఇంకా వీళ్ళ ముగ్గురులో ఒకరిని ఎలిమినేట్ అవ్వబోతున్నారు. హౌస్ అంతా డిసైడ్ అయ్యి ఎవరు మీరు పంపాలని అనుకుంటున్నారో చెప్పండి అంటూ అనేసరికి ఒక్కసారిగా నైనిక, విష్ణుప్రియ, కిరాక్ సీత ఏడవకుండా ఉండలేకపోయారు. ఇంక ఒకరిని ఒకరు హగ్ చేసుకుంటూ బోరిన ఏడ్చేశారు ముగ్గురు కూడా. ఇక్కడ సిచ్యువేషన్ వీళ్ళ సిచ్యువేషన్ అన్నది గతంలో కన్నడ బిగ్ బాస్ చూపించిన సిచ్యువేషన్ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్షిప్ ఎమోషనల్ అన్నది ఏ సీజన్లో అయినా సూపర్ డూపర్ హిట్గా నిలుస్తుంది. అలానే ఈ సీజన్లో కూడా వీళ్ళు ముగ్గురు జంట అయితే బాగానే అనుకున్నాము. కానీ మిడ్ వీక్ ఎలిమినేషన్లో అయితే ఈ విధంగా అయితే ఎలిమినేట్ అవ్వబోతున్నారు ఓం ఆదిత్య గారు. అలాగే నైనిక అయితే స్టేజ్ పైన శనివారం నాడు అయితే ఎలిమినేట్ అవ్వబోతుంది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ వారం ఇద్దరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.